ఈరోజు కనేకల్ మండల కేంద్రంలో పంతొమ్మిది ఇరవై తేదీల్లో కళ్యాణదుర్గం పట్టణంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా నిర్మాణ మహాసభలని నిర్వహించుకోబోతా ఉన్నాం. దీనికి ప్రత్యేకంగా విద్యార్థి లోకానికి తెలియజేయడం ఏమనగా అంటే, మన ఏఐఎస్ఎఫ్ అంటే ఎంతో చరిత్ర కలిగినటువంటి విద్యార్థి సంఘం. ఆగస్టు పన్నెండు పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే పుట్టి ఎన్నో రాజులేని పోరాటాలు చేసి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి విద్యార్థి సంఘం, ఏకైక విద్యార్థి సంఘం ఏదంటే ఒక All India Student Federation A I S F మాత్రమే. ఇప్పటికీ సుదీర్ఘంగా ఎనభై తొమ్మిది సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి విద్యార్థి సంఘం, విద్యార్థుల కోసం పుట్టినటువంటి విద్యార్థి సంఘం ఏదైనా ఉందంటే ఒక All India Student Federation A I S F. అందుకని చెప్పేసి అలాంటి విద్యార్థి సంఘం మా ఏఐఎస్ఎఫ్ జిల్లా నిర్మాణ మహాసభలు కళ్యాణదుర్గం పట్టణంలో జరగబోతా ఉంది. విద్యార్థి లోకానికి కూడా ఒకటే పిలుపునిస్తా ఉన్నాం, విద్యార్థులందరూ కూడా పాల్గొని ఏఐఎస్ఎఫ్ జిల్లా నిర్మాణ మహాసభలని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో విద్యారంగ సమస్యలపైన వచ్చే సమస్యలు కావచ్చు, విద్యారంగ విద్యార్థుల కోసం ఎలా పోరాటాలు చేయాలి అని చెప్పేసి మహాసభలో చర్చించి వచ్చే రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున కూడా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులతో సమీకరించి ఆందోళన కార్యక్రమాలకు కూడా ఎలా చేయాలి అని కూడా చర్చించడానికి ఈ మహాసభలను కూడా చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ బలోపేతానికి కృషి చేస్తూ ఏఐఎస్ఎఫ్ నిర్మాణ మహాసభలు అనేది కూడా నిర్వహించుకోవటం, ప్రతి ఒక్క విద్యార్థిని, ఉపాధ్యాయులు, మేధావులు, ఆ కవులు అందరు కూడా వచ్చి ఈ ఏఐఎస్ఎఫ్ జిల్లా నిర్మాణ మహాసభల్ని విజయవంతం చేయాల్సిందిగా ఏఐఎస్ఎఫ్ రాయదుర్గం నియోజకవర్గ సమితి నుంచి పిలుపునిస్తా ఉన్నాం.